Hello, welcome to my dear police aspirants. So all of you, ఒక గుడ్ న్యూస్. మన shyam institute విద్యార్థులు ఏ ఎగ్జామ్ రాసినా ఆ ఎగ్జామ్లో సక్సెస్ అవుతారని మనందరికీ తెలిసిందే. అది మరొకసారి నిరూపించడం జరిగింది. తెలంగాణలో జరిగిన SI constable ఎగ్జామ్లో టాపర్స్గా నిలవడం జరిగింది మన shyam institute విద్యార్థులు. సో అంటే నాన్ లోకల్ నుండి, అంటే మీన్స్ నాన్ లోకల్ కోటాలో ఎగ్జామ్స్ రాసి అక్కడ టాపర్స్గా నిలవడం అనేది అది ఏకైక మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి మాత్రమే చెందుతుంది. ఎందుకంటే అలాంటి ప్రణాళికతోటి మేము ముందుకెళ్తున్నాం కాబట్టి నోటిఫికేషన్స్ ఏవైనా సరే ఆ ఫలితాల్లో మన shyam institute విద్యార్థులు ఉంటారు. అండ్ అదేవిధంగా ర్యాంకుల పరంపర కొనసాగుతుంది. రీసెంట్గా మనకు తెలంగాణ పోలీస్ బోర్డు, సో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కూడా ఒక మెయిల్ పంపడం జరిగింది, విల్లింగ్ are not willing అని చెప్పేసి. సో అందులో భాగంగా మన shyam institute విద్యార్థులు అక్కడ ర్యాంకుల్లో ప్రభంజనం సృష్టించారు. సో మన Shyam institute Telangana sub inspector 2023 topper చూసుకుంటే, సో రాజగోపాల్ రెడ్డి కడపకు చెందిన విద్యార్థి. సో 400 మార్క్స్కు 276 మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. అండ్ అదేవిధంగా జగదీష్కు 400 మార్క్స్కు 274 మార్క్స్. అండ్ అదేవిధంగా నరేష్ 400కు 274 మార్క్స్. అండ్ ఫీమేల్ టాపర్ మనకు 400కు మహేశ్వరి ఫీమేల్ టాపర్. అదేవిధంగా ఏఆర్ టాపర్, సో ఏఆర్లో మనకు 300 మార్క్సే ఉంటుంది. సో అందులో మనకు చక్ర దొర అనే వ్యక్తి 202 మార్క్స్ ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. సో ఇలా ఇప్పటి వరకు మనకు అంటే టాపర్స్ అంటే వేలాది మంది తెలంగాణలో రాస్తే అందులో మనం నాన్ లోకల్ కింద జాబ్ కొట్టాలంటే ఒకసారి ఆలోచించండి, మనకున్న పర్సంటేజ్ 5%. సో ఇలాంటి ఫలితాలు ఈరోజు వచ్చినవి కావు, ఇప్పుడు వచ్చినవి కావు. గతంలో 2019లో తెలంగాణలో జరిగిన పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో కూడా మనము ఇక్కడ స్టేట్ ర్యాంకు సాధించడం జరిగింది. అప్పలసూరి గారు 400 మార్క్స్కు 297 తోటి 2019 తెలంగాణ ఎస్ఐలో స్టేట్ ర్యాంకు సాధించడం జరిగింది. అంటే ఈ విజేతలు కానీ ఉద్యోగాలు సాధించడం అనేది శ్యామ్ ఇన్స్టిట్యూట్కు ఇప్పుడు కొత్త కాదు నాన్న. ఏ నోటిఫికేషన్ అయినా సరే, ఏ ఎగ్జామ్ అయినా సరే అందులో మన విద్యార్థులు ఉంటున్నారు కాబట్టి మనం గర్వంగా సంతోషపడుతున్నాము. ఎందుకంటే మీ విజయమే మా విజయం కాబట్టి, మీ విజయం కోసమే మేము శ్రమిస్తాం కాబట్టి. అందుకే ఈ ర్యాంకుల పరంపర కొనసాగుతుంది. రాష్ట్రం ఏదైనా సరే, నోటిఫికేషన్ ఏదైనా సరే, విద్యార్థులు మాత్రం మన shyam institute విద్యార్థులు ఉద్యోగాలు సాధించడంలో మాకు గర్వంగా ఉంది. సో మేము తలెత్తుకొని చెప్పుకోవడానికి మీరు మాతో కష్టపడుతున్నారు కాబట్టి మీ అందరికీ కూడా ఎవరైతే ఇప్పటి వరకు మన శ్యామ్ ఇనిస్టిట్యూట్లో ఉద్యోగాలు సాధించి వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు వారందరూ కూడా మరొకసారి మా తరపున ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. అండ్ అదేవిధంగా మరి తెలంగాణలో అయిపోయింది, మరి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్లో మరి ఇప్పుడు ఈవెంట్స్ అండ్ మెయిన్స్ అని ఒక రెండు స్టెప్పులు మిగిలాయి. మరి ఇక్కడ కూడా ఉద్యోగం సాధించాలని చెప్పేసి ఎవరైతే కలలు కంటున్నారో కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలుగా మనకు వేచి చూస్తున్నాము ఈ నోటిఫికేషన్ కోసం. ఆ నోటిఫికేషన్ రావడం జరిగింది. అందరూ కూడా మొదటి స్టెప్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. ఈవెంట్స్ అంటే నెక్స్ట్ స్టెప్ మనకు. సో ఈవెంట్స్ కూడా ప్రతి విద్యార్థి కూడా క్వాలిఫై అవుతాడు. మరి ఇక్కడ మనకున్న థర్డ్ స్టేజ్ ఎగ్జామ్స్, మరి ఆ ఎగ్జామ్స్లో నీ ప్రతిభ కనబరచాలి, నువ్వు ఉద్యోగాన్ని సాధించాలి, నీ కుటుంబంలో వెలుగు నింపాలి, నీకంటూ ఒక స్థాయి ఉండాలి, నీకంటూ ఒక గుర్తింపు ఉండాలి అంటే రా మాతో జతకట్టు, విజయాన్ని సాధించుకో. అందుకే ఈ రాబోయే మెయిన్స్ ఎగ్జామ్ని దృష్టిలో పెట్టుకొని మన shyam institute ఒక ప్రణాళిక రూపొందించింది. ఆ ఎగ్జామ్సే మీకు డిసైడింగ్ ఫ్యాక్టర్, ఆ ఎగ్జామ్సే మీకు యూనిఫామ్ ఉద్యోగం రావడానికి సరిపోతుంది. ఆ ఎగ్జామ్స్ యొక్క టైం టేబుల్ మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాం కాబట్టి ఈ విజయాలన్నీ కూడా సాధిస్తున్నాము. ఒకసారి ఆలోచించండి, చేసేది చెబుతాము, చేయబోయేది చెబుతాము, చివరికి ఫలితాలను చూపిస్తాము. కాబట్టి మేము మీ ముందున్నాము. 22 సంవత్సరాలుగా మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు కాబట్టి ఎవరైతే ఈ ఎగ్జామ్స్ని రాసి వాళ్ళు చివరి థర్డ్ స్టేజ్లో ఫైనల్ ఎగ్జామ్లో ఉద్యోగం సాధించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. కాబట్టి సో ఆ టైం టేబుల్ని కూడా మనకు constable వారికి constable, si వారికి si, ఓకేనా, అలా ఒక ప్రణాళికగా రూపొందించడం జరిగింది. అలా అక్టోబర్ వరకు మనకు ఇక్కడ ఈ ఎగ్జామ్స్ అనేటివి నిర్వహించడం జరుగుతుంది. అంటే ఎందుకంటే మనకు అక్టోబర్లో ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి ఇంకొన్ని నెలలు కష్టపడితే మన ఒంటి మీద యూనిఫామ్ ఉంటుంది, మన ఇంట్లో వెలుగులుంటాయి. ఇంకా నిశ్రమించకూడదు, విరమించకూడదు, ఇంకా మనకు ముందుంది. కాబట్టి ఆ ఎవరైతే ఇప్పటి వరకు విజయాలు సాధించారో ఆ విజయాలు సాధించడానికి గల కారణం ఏంటంటే ఎగ్జామ్స్, ఎగ్జామ్స్. అందుకే శ్యామ్ ఇనిస్టిట్యూట్కి ఉద్యోగాలకు ఎలాగైతే కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుందో ఎగ్జామ్స్ కూడా అంత కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ కూడా అలుపెరగకుండా, విరమించకుండా నిరంతరం మీకోసం ప్రతి సండే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూనే ఉంది. ఇప్పుడు రాబోయే దాన్ని కూడా కండక్ట్ చేయబోతున్నాము. సో ఎవరైతే ఇంకా విజయం సాధించాలి, మా ప్రాక్టీస్ పెంచాలి, మా సబ్జెక్ట్ని పెంచాలి, మా స్థాయిని పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సో వెంటనే ఇప్పుడున్న ఈ shyam institute ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు నిర్వహించబోయే ఈ ఎగ్జామ్స్లో మీరందరూ కూడా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసి విజయాన్ని సాధించాలి. ఈ ఆఫర్ కేవలం ఆగస్టు 2, 3, 4లో మాత్రమే ఉంటుంది. So both SI and PC ఉంటుంది అండ్ ఓన్లీ SI వాళ్ళకు కూడా ఉంటుంది. అదేవిధంగా ఓన్లీ constable ఉంటుంది. అదేవిధంగా డైలీ టెస్ట్ సిరీస్ కూడా మనకి ఇక్కడ ఆఫర్స్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? వీటికి డిస్క్రిప్షన్లో కింద లింక్ ఇవ్వడం జరిగింది. సో సపరేట్గా ఓన్లీ SI అయితే SI, constable అయితే constable, టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్, లేదా బోత్ SI constable సపరేట్గా ప్రతీది కూడా మీకు ఇక్కడ లింక్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఎగ్జామ్స్ను వినియోగించుకొని అన్స్టాపబుల్గా ఎగ్జామ్ రాసి నాన్ స్టాపబుల్గా ప్రాక్టీస్ చేసి get your police job and salute my the police aspirant. అందరూ కూడా ఉద్యోగాన్ని సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన shyam institute తరపున అందరికీ కూడా thank you, thank you all.